నమస్కారమండి. ఈరోజు కథ రెండు ప్రశ్నలు. బీర్బల్ తెలివితేటలు, హాస్య చతురత అక్బర్ చక్రవర్తికి ఎంతగానో నచ్చేవి. అందుకే బీర్బల్ పట్ల ప్రత్యేక అభిమానం చూపించేవాడు. ఒకరోజు రాజాస్థానంలోని అందరి ముందు బీర్బల్ గొప్పతనాన్ని ఎంతగానో ప్రశంసించాడు. ఇది నచ్చని ఒక మంత్రి వెంటనే పైకి లేచి, మహారాజా, నేను రెండు ప్రశ్నలు వేస్తాను. వాటికి బీర్బల్ సమాధానం చెప్పి తను తెలివైన వాడిని అని నిరూపించుకోవాలి, లేదా అందరి ముందు నేనే తెలివైన వాడిని అని ఒప్పుకోవాలి అంటూ సవాలు విసిరాడు. అలాగే కానివ్వమన్నాడు రాజు. అప్పుడు ఆ మంత్రి, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయి? ఈ భూమికి సరిగ్గా మధ్యలో ఉన్నది ఏది అని అడిగాడు. బీర్బల్ వెంటనే, మహారాజా, నాకు కాస్త సమయం ఇప్పించండి అని అడిగి ఆ తర్వాత రాజభటుడి చెవిలో ఏదో చెప్పాడు. భటుడు వెంటనే బయటకు వెళ్ళి ఒక గొర్రెను, ఒక చిన్న ఇనుప చువ్వను తెచ్చి ఇచ్చాడు. బీర్బల్ వెంటనే గొర్రెను పట్టుకుని సభ మధ్యలోకి తీసుకొచ్చి, ఈ గొర్రె ఒంటి మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఆకాశంలో అన్ని నక్షత్రాలు ఉన్నాయి. పరీక్షించుకోవాలంటే మంత్రిగారు వెంటనే లెక్క పెట్టుకోవచ్చు అన్నాడు. తర్వాత శుద్ధముక్కతో రెండు గీతలు గీసి వాటి మధ్యలో ఇనుపు చువ్వను పాతిపెట్టి, ఇది భూమికి మధ్యలో ఉంది, ఏమైనా సందేహాలు ఉంటే మంత్రివర్యులు స్వయంగా కొలిచి పరీక్షించుకోవచ్చు అన్నాడు వినయంగా. ఆ సమాధానాలు సరికాదని మంత్రికి తెలిసినా వాటిని తప్పు అని ఎలా నిరూపించాలో తెలియలేదు. దాంతో బీర్బల్ గొప్పతనాన్ని అందరి ముందు ఒప్పుకోక తప్పలేదు. అతి తెలివితేటలు ఎన్ని ఉపయోగించినా తెలివిగలవాణ్ణి జయించలేరు కదా. సమాప్తం. మరో కథ యోగి సలహా. ఈ కథ నచ్చినట్లయితే ఎలా ఉందో చెప్పండి. ఒకప్పుడు దండకారణ్యంలోని వివిధ ప్రాంతాల ప్రజలు ఆటవిక జీవితం గడుపుతూ నాగరికత అన్నది లేకుండా జీవించారు. అయితే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రాజు ఏర్పడి జీవితం క్రమబద్ధమవుతూ వచ్చింది. ఆ కాలంలో దండాపథమనే ప్రాంతంలో జీవితం అరాజకంగానే ఉంటూ వచ్చింది. బలవంతులు బలహీనులను యథేచ్ఛగా పీడిస్తూ వచ్చారు. ఆ కారణంగా సామాన్య ప్రజలు ఏ పని సక్రమంగా కొనసాగించలేకపోయారు. ఎందుకంటే శ్రమ ఫలితం వారికి దక్కినదాకా నమ్మకం లేదు. దండాపథంలో సుమిత్రుడు అనే ఒక బుద్ధిశాలి ఉండేవాడు. తన దేశపు ప్రజల జీవితం దుస్థితిలో ఉండటం అతన్ని ఎంతో బాధించింది. దేశంలోని దుర్మార్గులతో అతను ఎంతగానో చెప్పి చూశాడు. కానీ వారెవరూ వారి పద్ధతులను మాత్రం మార్చుకోలేదు. చివరికి సుమిత్రుడు ప్రాణం విసిగి అరణ్యానికి వెళ్ళిపోయాడు. అరణ్యంలో సుమిత్రుడికి ఒక యోగి కనిపించాడు. ఆయన అరణ్యంలోనే ఆశ్రమం నిర్మించుకుని యోగం అభ్యసిస్తున్నాడు. సుమిత్రుడు ఆ యోగిని పరిచయం చేసుకుని, దేశంలో అరాజకం పోయి బాగుపడాలంటే ఏం చేయాలి స్వామి అని అడిగాడు.
ధైర్య పరాక్రమాలు వ్యక్తిత్వము గలవాణ్ణి ఎన్నుకుని రాజుగా ఏర్పాటు చేసుకుని జ్ఞానము వివేకము ధర్మబుద్ధి గల మంత్రిని నియమించినట్లయితే మీ దేశం బాగుపడుతుంది అని ఆ యోగి చెప్పాడు. సుమిత్రుడు తన దేశానికి తిరిగి వెళ్ళి దేశంలోని బలాఢ్యులందరిలోకి బలాఢ్యుడైన ధీరసింహుడు అనేవాణ్ణి కలుసుకుని, నీవు రాజుగా ఉండి సైనిక బలాన్ని ధనకోశాన్ని ఏర్పాటు చేసుకుని దేశంలోని ప్రతి ఒక్కరినీ శాసిస్తూ పరిపాలన సాగించినట్లయితే మన దేశం బాగుపడుతుంది అని చెప్పాడు. ధీరసింహుడు ఇందుకు సంతోషంగా సమ్మతించాడు. తమకు రక్షకుడుగా ఒక రాజు ఉంటాడని విని ప్రజలు కూడా సంతోషించారు. ధీరసింహుడికి రాజ్యాభిషేకం జరిగింది. తన ఆశ్రమం నుంచి యోగి వచ్చి స్వయంగా తానే రాజ్యాభిషేకం జరిపించాడు. ఆయన వెళ్ళిపోతూ రాజుతో, బుద్ధిమంతుడైన మంత్రిని ఏర్పాటు చేసుకుని ఆయన సలహా ప్రకారము రాజ్యపాలన చెయ్యి అని ధీరసింహుడికి సలహా ఇచ్చాడు. అయితే ధీరసింహుడు ఆ సలహాను లక్ష్యపెట్టలేదు. నేను రాజునైనప్పుడు నాకు మళ్ళీ ఒకరు సలహా ఇవ్వటమేమిటి? పరిపాలనా విషయాల్లో మంత్రి చెప్పినట్లు వింటే రాజు మంత్రికి లోకువే కదా అని అనుకుని అతను మంత్రి లేకుండానే రాజ్యపాలన సాగించాడు. పూర్వం విశృంఖలంగా తిరిగిన బలాఢ్యులందరూ ఇప్పుడు రాజు వద్ద కొలువు చేస్తూ వెనకటిలాగే ఇష్టం వచ్చినట్లు ప్రజలను పీడిస్తూ రాజును మాత్రం సంతోషపెడుతూ వచ్చారు. ప్రజలు రాజాజ్ఞకు కట్టుబడి కూడా ప్రయోజనం లేకపోయింది. సుమిత్రుడు ఈ పరిస్థితి చూసి మరొకసారి యోగి వద్దకు వెళ్ళి పరిస్థితి అంతా చెప్పాడు. అంతా విని యోగి, మీ రాజును నేను బాగుచేస్తాను. ఒక వారం రోజుల్లో నేనే స్వయంగా వచ్చి మీ రాజును కలుసుకుంటాను. ముందుగా మీరు ఈ పుష్పాన్ని తీసుకుపోయి నా కానుకగా రాజుకివ్వండి. దీన్ని రాజు తప్ప మరెవరూ ఆఘ్రాణించరాదు, అది అపచారమవుతుంది అంటూ సుమిత్రుడికి ఒక పుష్పాన్ని ఆకులో మడిచి కట్టి ఇచ్చాడు. ఆకు మడతలో నుంచి కూడా ఆ పుష్పం యొక్క వాసన బయటికొస్తుంది. సుమిత్రుడు ఆ పుష్పాన్ని తీసుకుపోయి రాజుకిస్తూ దాన్ని యోగి కానుకగా పంపాడని, ఒక వారం గడిచాక ఆయనే వచ్చి రాజదర్శనం చేసుకుంటాడని చెప్పాడు. రాజు అలాంటి పుష్పాన్ని ఎన్నడూ చూడలేదు. దాని సువాసన కూడా కొత్తగానే ఉంది. అందుచేత అతను దాన్ని పదే పదే వాసన చూడసాగాడు. మర్నాటికల్లా రాజుకు తలపోటు ప్రారంభమై ఏ రోజుకారోజు పెరిగిపోసాగింది. ఎన్ని చికిత్సలు చేసి కూడా ఏమీ ప్రయోజనం లేకపోయింది. రాజు మంచాన పడి యమయాతన అనుభవించసాగాడు. అన్న ప్రకారమే యోగి వారం రోజులకు వచ్చి రాజును చూశాడు. రాజుకు ఏర్పడిన తలనొప్పి గురించి విని ఆయన రాజుతో, రాజా, నీకు తలపోటు వచ్చిందంటే రాకేం చేస్తుంది? రాజ్యపాలన అంటే మాటలా? ఈ తలపోటు ఇంకా ముందే వచ్చి ఉండవలసింది. నీ మెదడు బలమైనది కనుక ఇంతకాలం రాలేదు. ఇకనైనా బుద్ధిమంతుణ్ణి మంత్రిగా పెట్టుకుని ఆలోచించే పని అతనికి వదిలేసి అతని ఆలోచన ప్రకారం నీవు రాజ్యపాలన సాగించు అని సలహా ఇచ్చాడు యోగి.
అంత బాధలోనూ ధీరసింహుడు ఈ మాటలకు ముఖం చిట్లించుకుని, ఒకడి సలహాతో నేను రాజ్యం చేయడమేమిటి? అలా జరగటానికి వీలులేదు అన్నాడు. యోగి నవ్వి, మరొకరి బుద్ధికి నిన్ను కట్టుబడి ఉండమని నేనంటానా? తెలివితేటలు గలవాణ్ణిగా చూసి నీ బుద్ధినే అతడికి అరువిచ్చి అందరి చేత పని చేయించుకున్నట్లే అతని చేత కూడా పని చేయించుకో. అలా చేసినట్లయితే నీకెన్నడూ ఇలాంటి తలపోటు రాదు అన్నాడు యోగి. నా బుద్ధిని మరొకడికి అరువివ్వటం ఎలా సాధ్యం అని రాజు అడిగాడు. ఆ ప్రక్రియ నేను చేస్తాను. నీ దృష్టిలో బుద్ధిశాలి ఎవరో చెప్పినట్లయితే నీ మెదడులోని ఆలోచనాశక్తి కొంత అతడికి పంపకం చేస్తాను అన్నాడు యోగి. రాజు సుమిత్రుడి పేరు చెప్పాడు. రాజుగారి బుద్ధిని స్వీకరించి ఆలోచనలు చేయటానికి సుమిత్రుడు కూడా సమ్మతించాడు. యోగి తన శక్తి చేత రాజుకు యోగనిద్ర కలిగించాడు. ఆయన సుమిత్రుడితో, నేనిచ్చిన పుష్పం వాసన చూడటం చేతనే రాజుకు ఈ శిరోవేదన కలిగింది. ఆయన ఈ నిద్ర నుంచి మేలుకునేసరికి అది పోతుంది. ఇక మీద నీవు మంత్రిగా ఉండి రాజుచేత ధర్మం ప్రకారం రాజ్యపాలన చేయించు అని చెప్పాడు. రాజు నిద్ర నుంచి లేస్తూనే తన తలపోటు పోయిందని తెలుసుకున్నాడు. ఇప్పుడు నాకు చాలా సుఖంగా ఉంది అన్నాడాయన యోగితో. అవును మరి, రాజ్య సంబంధమైన ఆలోచనలు చేసి చేసి నీ మెదడు వాచిపోయింది. అందులో కొంత భాగం సుమిత్రుడికి చెందేటట్టు చేశాను. ఇక నుంచి నీకు పరిపాలన గురించి ఆలోచించే శ్రమ ఏమీ ఉండదు. ఆ బాధ అంతా సుమిత్రుడే పడతాడు అని సలహా ఇచ్చాడు యోగి. ధీరసింహుడు యోగి చెప్పినట్లే సుమిత్రుని మంత్రిగా నియమించుకుని అతని సలహాలను అనుసరించి రాజ్యపాలన సాగించాడు. బుద్ధిలో మంత్రి రాజుతో సమానుడు కనుక రాజుగారి కొలువులో ఉండే అధికారులందరికీ పైవాడయ్యాడు. అందుచేత పదవులలో ఉన్న దుష్టులందరి ఆట కట్టింది. ప్రజలు సుఖపడిపోయారు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.